Hi friends, Akhanda 2 movie ఆపాలంటూ మద్రాస్ హైకోర్టు నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది బాలకృష్ణ ఫ్యాన్స్ కి బాలకృష్ణ కూడా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అఖండ 2 మూవీని నిర్మిస్తున్న ఏదైతే 14 రీల్స్ ప్లస్ సంస్థ ఉందో ఆ సంస్థ పైన యూరోస్ అనే నిర్మాణ సంస్థ మద్రాస్ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే దీనిపైన ఎందుకు కేసు వేశారంటే ఆ 14 రీల్స్ ప్లస్ సంస్థ ఏదైతే ఉందో ఇంతకు ముందు 14 రీల్స్ అనే బ్యానర్ పైన మూవీస్ తీయడం జరిగింది. అయితే అప్పుడు మహేష్ బాబుతో ఆగడు నేనొక్కనే మూవీస్ తీయడం జరిగింది. ఆ మూవీస్కి వచ్చిన నష్టాలకు గాను 28 కోట్లు యూరో సంస్థ ఇంకా ఆ నిర్మాణ సంస్థ చెల్లించలేదని చెప్పి వాళ్ళు కేసు వేయడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు పేరు మార్చుకొని బ్యానర్ని 14 రీల్స్ ప్లస్గా పెట్టుకొని సినిమాలు తీస్తున్నారని చెప్పి అయితే ఇప్పుడు ఆ సంస్థే అఖండ 2 మూవీని తీయడం జరిగింది. మా అమౌంట్ మాకు ఇప్పించండి అని చెప్పి మద్రాస్ హైకోర్టులో యూరో సంస్థ కేసు వేయడం జరిగింది. దానిపైనే ఆ మద్రాస్ హైకోర్టు అనేది అఖండ 2 మూవీ రిలీజ్ చేయొద్దు అని చెప్పి స్టే అవ్వడం జరిగింది. బాలకృష్ణ కెరియర్లోనే the biggest pan India మూవీగా ఇది రిలీజ్ అవబోతుంది అఖండ 2 అనేది మూవీ. అయితే ఇప్పుడు ఈ మూవీ ఆపడం అనేది బాలకృష్ణతో పాటు తన అభిమానులకు కూడా, అదేవిధంగా అఖండ 2 మూవీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ మూవీ December 5th release అవబోతుంది. ఇప్పుడు ఈ కోర్టు స్టే అవ్వడం వల్ల ఇప్పుడు 28 కోట్లు ఈ మూవీ నిర్మాణ సంస్థ చెల్లిస్తుందా లేదా కోర్టుకి వెళ్ళి వీళ్ళు కేసు వాదిస్తారా అనేది చూడాలి. అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే బాలకృష్ణ అభిమానులు ఎవరైతే ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.